జన్మదిన వేడుకలు. సీనియర్ పాత్రికేయుడు, ప్రముఖ సంఘసేవకుడు కిల్లి ప్రకాష్ జన్మదిన వేడుకలు మాధవధారలో పలు సేవా కార్యక్రమాలు నడుమ అత్యంత ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా నగరంలో పలు ప్రాంతాల్లో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం మాధవధార జర్నలిస్టు వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జాతీయ జర్నలిస్టు సంఘం కార్యదర్శి గట్ల శ్రీనుబాబు, సీనియర్ జర్నలిస్టు are Nagaraju Patnaik, TDP నాయకుడు బంగారాజు ముఖ్య అతిథిగా పాల్గొని కిల్లి ప్రకాష్తో కేక్ కట్ చేయించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో G T V bureau chief M S R Prasad, జేశాప్ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ వాల్మీకి నాగరాజు, నేమాన హేమసుందర్, గొండు అచ్యుతరావు, ఈనాడు ప్రసన్న, వార్తా ప్రసాద్, వేణుగోపాల్, రైట్ చాయిస్ చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీనుబాబు, నాగరాజు పట్నాయక్ మాట్లాడుతూ కిల్లి ప్రకాష్ ఓ పాత్రికేయుడిగా సమాజానికి చేస్తున్న సేవల్ని కొనియాడారు. భవిష్యత్తులో మరిన్ని సేవల్ని అందించాలని ఆకాంక్షించారు.
అలా పట్టుకొని బంగారాజు మన ఇరవై
ఓకే.
అన్న నువ్వు కూడా ఉంటావు కదా ఆయనకి. రాజేష్ గారు కావాలంటే ఫోటో వెనక్కి వెళ్ళిపోతాం.
నెక్స్ట్ మా చిన్నబాబు గారు అండి మా నాయకుడు.
అసలు మాట్లాడి
శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
బంగారాజు గారు
పట్నాయక్ గారు ఇటు చూడండి.
బంగారాజు రా.
పట్నాయక్ గారు అలాగే ఇటు చూడండి.
మంచి మంచి తెచ్చారు, బాగుంది.
ఒకసారి ఇటు చూసాను.
అందరితో గొడవలాడితే హ్యాపీగా
నాలుగు మాట్లాడండి, రికార్డింగ్ కూడా అవుతుంది.
పట్టుకోరా.
కూల్ కేక్ పర్లేదు. ఓకే రైట్,
బాబా ఫోటో బాగా తీయు.
తీస్తాను, వీడియో కమ్ ఫోటో అవుతుంది. ఆయన అనుకోండి బంగారు.
రైట్ రైట్, ఫోటోలు వస్తున్నాయి, మీరు కంగారు పడకండి. మీరు మీ పనులు. రైట్, ఓకే,
మొత్తానికి అలా కొనసాగుతుంది మొత్తానికి. బాగానే వస్తున్నాను.
లైట్ లేదా?
లైట్ కాకన్నా ఇదే బాగా వస్తుంది.
నారాజు ఏంటి సామాజిక రాజకీయ విశ్లేషకుడు ఎంఎస్ఆర్ ప్రసాద్ గ్రూపుల్లోనే ఆజాద్ గ్రూప్ లో కూడా పల్లాసి నగరం అంటే అవును నేను అడుగుతున్నాను.
ఇలా కంటిన్యూ చేయండి, నేను మైక్ దగ్గర వస్తాను. మీరు కంటిన్యూ చేయండి, నేను మైక్ దగ్గర.
అది ఒప్పుకోవాలి. నీ
ఒకరినొకరు తిట్టేస్తుంటారు, మళ్ళీ అది మళ్ళీ డిలీట్ చేయాలి, డిలీట్ చేయాలి, డిలీట్ చేసుకోవాలి.
నువ్వు అది బాబాయ్ అబ్బాయి బా బాబాయ్ అబ్బాయి వస్తుంది కదా మనోడికి.
మన ఫామ్
ఆయన పెద్ద ఆయన పెద్ద అండి.
అమ్మడి అమ్మ
అమ్మా మాధవ్ పెద్ద అటండి, చిన్నదట.
అంటే ఏమైనా అప్పుడు ఫండ్స్ ఏమైనా ట్రాన్స్ఫర్ అవుతాయి
వెళ్ళిపోతున్నాడు.
అంటే ఫండ్స్.
ఉంది అని.
Okay, right, done.
రెండు.